ఆమదాలవలస నియోజకవర్గ ప్రజానీకానికి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రేపు ఒకటో తారీఖు నాడు రాష్ట్రంలో, ఈ దేశంలో ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. రేపు సాయంకాలం ఆరో ఆరు గంటల నుంచి ఎగ్జిట్ పోల్స్ ప్రచారం అవుతాయి. ఎగ్జిట్ పోల్స్ సందర్భంగా ఏ ఒక్కరూ భావోద్వేగాలకి గురై కానీ, అత్యుత్సాహంతో కానీ, ఎటువంటి ఊరేగింపులు కానీ, ఎటువంటి కార్యక్రమాలు కానీ, బాణాసంచా కాల్చడం కానీ ఏ ఒక్కరూ కూడా చేయొద్దని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఎన్నికల కమిషన్ పరిధిలో ఇంకా ఉన్నాం. జూన్ ఆరో తారీఖు వరకు ఎన్నికల కమిషన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంటుంది. నూట నలభై నాలుగో సెక్షన్, అలాగే police act thirty section thirty, ఈ రెండు కూడా జూన్ నెల ఆరో తారీఖు వరకు కూడా అమల్లో ఉంటాయి. కాబట్టి మనం ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాలని ప్రతి ఒక్కరూ ఆచరించాలని, ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి మార్గదర్శకాలను పాటించాలని, అందుకనే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్తలు, అభిమానులు, జనసేన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు మరియు ప్రజలు ఎవరు కూడా ఎటువంటి ర్యాలీలు కానీ, ఎటువంటి కార్యక్రమాలు కానీ చెయ్యొద్దని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.